హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి షార్ట్ ఫ్రాక్కి బాడీ ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే అది వీనెక్ బాడీ అనమాట, వీనెక్ నెక్ అనమాట. ఆ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవచ్చు, అలాగే ఎలా కుట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీనెక్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టుగా చూపిస్తాను ఈజీ పద్ధతితోటి. అయితే ఇది నెక్ బాడీ హైట్ అనమాట. బాడీ హైట్ వచ్చేసి నేను 15.5 తీసుకుంటున్నాను. అయితే ఈ టైప్ ఆఫ్ కటింగ్లో, వీ నెక్ టైప్ ఆఫ్ కటింగ్లో మనకు బోట్ నెక్ లాగే మనకు వెడల్పు ఉంటుందన్నమాట. నెక్ అనేది వెడల్పు ఉంటుంది. నెక్ వెడల్పు వచ్చేసి 4.5 పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను వెడల్పు. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొంచెం వెడల్పు అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట ఈ నెక్ కటింగ్కి. షోల్డర్ మాత్రం మనం మామూలుగా ఎలా తీసుకుంటామో 3 ఇంచెస్ వెడల్పు అలాగే తీసుకోవాలి. నెక్ వెడల్పు మాత్రం మామూలుగా మనము మామూలు నెక్ అయితే 2 ఇంచులు తీసుకుంటాం కదా, దీనికి అలా కాదు, 4.5 తీసుకోవాలి. చిన్న పిల్లలైతే 4, 3.5 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ పెద్ద సైజ్ వాళ్ళకైతే 4.5 తీసుకోండి. ఈ విధంగా ఇలా ఉంటుందన్నమాట. 7.5 తీసుకున్నాను మొత్తం నేను. 4.5 ఏమో నెక్ వెడల్పు, 3 ఏమో షోల్డర్ వెడల్పు అనమాట. ఆ విధంగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ రాసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసుకోండి, ఎందుకంటే నెక్ వెడల్పు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలా పర్ఫెక్ట్గా తీసుకోకపోతే వీ నెక్ అనేది కూర్చోదు, మొత్తం పికులుకపోతుంది అనమాట కుట్టిన తర్వాత. మీరు నెక్ హైట్ అనేది మీ ఇష్టం, మీకు ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్ పెట్టుకోవచ్చు. డీప్ అనేది అది మన ఇష్టం అనమాట. ఇక్కడ కూడా కింద కూడా 4.5 వెడల్పు అనేది ఇలా గీయండి. ఇలా గీసేసి ఈ రెండు లైన్లని కలిపేసేయండి. ఆ ప్లేస్లో మనం వి అనేది షేప్ గీసుకోవచ్చు అనమాట. ఈజీగా కరెక్ట్గా వస్తుందన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే 2 ఇంచుల వెడల్పు పెడతారు, అందులో వి గీస్తారు. అది వేసుకునేసరికి, కుట్టిన తర్వాత వేసుకునేసరికి పికులుకపోతుంది అనమాట. అలా కాకుండా అయితే మనం ఇప్పుడు షోల్డరు ప్లస్ నెక్ ఎంత పెట్టామో చంక హైట్ కూడా అంతే పెట్టండి. షోల్డరు ప్లస్ నెక్ ఎంత పెట్టామో చంక హైట్ కూడా అంతే పెట్టండి, 7.5. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా గీసుకోవాలన్నమాట. నేనైతే ఒక 7 ఇంచెస్ పెట్టాను, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి. మీరు మీ ఇష్టం, 7.5 కొంచెం లావు బాగా చంక బాగా ఉన్న వాళ్ళైతే 7.5 పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా గీసుకోండి. అయితే మనకు నడుం భాగం అనేది 34 ఉందన్నమాట. దాన్ని నాలుగు భాగాలుగా చేస్తే 8.5 వస్తుంది కదా. ఆ 8.5 అనేది ఇక్కడ మార్కింగ్ పెట్టాను. తర్వాత కొంచెం ఓ 2 ఇంచులు అట్లా ఖర్చుల కోసం అని చెప్పేసి ఉంచుకోండి. ఇలా అయితే నడుం చుట్టుకొలతను బట్టి మనకు చెస్ట్ కూడా మనం గీసుకుంటాం కదా మామూలుగా. నడుం చుట్టుకొలత ఆధారంగా తీసుకొని ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకు చెస్ట్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట ఈజీగా.
ఇలా గీసుకొని ఓ 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. చెస్ట్ అనేది కూడా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఆర్మ్ రౌండ్ అనేది నార్మల్గా మనం మామూలు బ్లౌజ్లకు ఎట్లా పెట్టుకుంటామో అట్లాగే పెట్టేసుకోండి. దాని పెద్ద కొలతలు ఏమీ ఉండవు. ఆర్మ్ రౌండ్ మాత్రం సేమ్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. ఒక 1 ఇంచు అట్లా పెట్టేసుకొని దాన్ని ఈ విధంగా రౌండ్గా గీసేసుకోండి. అయితే ఈ వీనెక్ ఈ విధంగా వెడల్పుగా తీసుకోవడం వల్ల మనకు పట్టేసినట్టుగా కాకుండా ఫ్రీగా నీట్గా మంచిగా వస్తుందన్నమాట. మనము 2 ఇంచులు వెడల్పు అనేది తక్కువగా తీసుకొని వి షేప్ అనేది గీయడం వల్ల ఏంటంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. షేప్ రాదు, వేసుకోగానే పికులుకపోతుంది అనమాట. మనకు చంక హైట్ అది కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము వి షేప్ అనేది ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. వి షేప్ అనేది ఈ విధంగా వెడల్పు పెట్టుకున్నాం కదా, ఇలా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు ఇట్లా గీసుకోవాలన్నమాట. అంతే సింపుల్. ఈ విధంగా గీసుకున్నారంటే వి షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కుట్టిన తర్వాత వేసుకున్నా కూడా మనకు విప్పుకపోవడం కానీ పట్టేసినట్టుగా కానీ ఏ ప్రాబ్లము ఉండదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే బాగా నచ్చింది. చాలామంది ఏం చేస్తారంటే ఆ విధంగా తీసుకుంటారనమాట. అక్కడ కొంచెం దూరం వరకు అట్లా వచ్చేసి ఆ తర్వాత షేప్ గీసుకుంటారు. అలా కాదు, ఫస్ట్ నుంచే షేప్ గీసుకోవాలన్నమాట. మనం షోల్డర్ దగ్గర నుంచే షేప్ అనేది ఆ విధంగా గీసుకొని వి షేప్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మీ షోల్డర్ అనేది మీ ఇష్టం. నేనైతే 3 ఇంచెస్ వెడల్పు పెట్టాను. మీకు 3 ఇంచెస్ మరీ ఎక్కువ అనిపిస్తే పావుదొక్క 3, 2.5 కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము. కానీ నా కస్టమర్కి మాత్రం ఒక 3 ఇంచెస్ వెడల్పు మంచిగానే పడుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను 3 ఇంచెస్ షోల్డర్ కంపల్సరీ పెట్టాను. ఒకటే ఒకటండి, మామూలుగా మనం కట్ చేసేదానికి దీనికి తేడా ఏంటంటే నెక్ వెడల్పు అంతే. షోల్డర్ అంతే ఉంటుంది, అంతా అంతే ఉంటుంది. కానీ నెక్ వెడల్పు ఒక్కటి మాత్రం 4.5 ఉంటుంది. ఆ తర్వాత చంక హైట్ మాత్రం షోల్డర్ నెక్ కలిపి చంక హైట్ తీసుకోండి. అదో ఈ రెండు బండ గుర్తులు అనమాట. సేమ్ బోట్ నెక్ లాగానే మనకు మెజర్మెంట్స్ అయితే, కాకపోతే కటింగ్ అనేది వేరే ఉంటుంది అనమాట. అదేమో బోట్ షేప్లో కట్ చేస్తాము, ఇదేమో వి షేప్లో కట్ చేస్తాము, అంతే తేడా. నెక్ మాత్రం పర్ఫెక్ట్గా 4.5 వచ్చేటట్టుగా గీసుకోండి. చిన్న పిల్లలు అయితే మరి ఇట్లా 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లలు అట్లా ఉంటారు కదా, వాళ్ళకి గీయాలంటే మాత్రం 3.5 ఇస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువ అవసరం లేదు, వాళ్ళు చిన్నగా ఉంటుంది కదా వాళ్ళ మెడ, 3.5 గీస్తే సరిపోతుంది. ఇది బ్యాక్ సైడ్ అయిపోయింది, ఫ్రంట్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ గీస్తున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం డీప్ పెడతాను, వీనెక్కే కానీ కొంచెం డీప్ పెట్టి కుడతాను అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. సేమ్ దానిలాగానే యాజ్ it is marking, కాకపోతే కొంచెం ఒక డీప్ అనేది కొంచెం పెంచుతాను, ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ డీప్ పెంచుతాను. ఇలా ఉంది కదా, ఇట్లా 3 ఇంచెస్ షోల్డర్ ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి 4 ఇంచెస్ నెక్ కోసం గీసుకోవాలి.
ఇలా అయితే హైట్ అనేది, నెక్ హైట్ అనేది బ్యాక్ సైడ్ కాబట్టి కొంచెం డీప్ ఉండాలి కాబట్టి నేను ఒక 1.5 ఇంచ్ వరకు ఎక్కువ పెడుతున్నాను ముందు దానికంటే. అట్లా పెట్టేసుకోండి, ఏం కాదు, బాగుంటుంది, డీప్గా వస్తుంది. వి షేప్ కాబట్టి పెద్ద వెడల్పుగా ఇబ్బందిగా కూడా ఏమనిపించదు, నీట్గా వస్తుంది అనమాట. ఇలా మీకు సింపుల్గా అర్థమయ్యే పద్ధతిలో నేను చూపించాను అనమాట. పెద్దగా లెక్కలు ఏమీ లేకుండా, కన్ఫ్యూజన్ ఏమి లేకుండా కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వి షేప్ నెక్ పెట్టేసి బ్లౌజ్ ఈజీగా నేర్చుకోవచ్చండి. బ్లౌజ్కి కూడా ఇంతే, సేమ్ ఇంతే ఉంటుంది మెజర్మెంట్. ఇదైతే లాంగ్ ఫ్రాక్ది కానీ బ్లౌజ్కి కూడా సేమ్ ఇదే మెజర్మెంట్స్ ఉంటాయన్నమాట. నెక్కి అయితే ఇలా పెట్టేసి ఇట్లా నీట్గా కట్ చేసేసుకోండి. బోట్ నెక్ అయినా మనకు బోట్ షేప్ అనేది సరిగ్గా రాకపోతే మనకు ఇబ్బంది పడతాం, కానీ బోట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకపోతే మనకు కుట్టింది కూడా లుక్ అనిపించదు. కానీ దీనికి ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. వి షేప్ ఈజీగా గీసుకోవచ్చు, ఒక అడ్డం లైన్ ఒకటి గీస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వేసుకున్న తర్వాత కూడా బోట్ నెక్ కొంతమందికి సెట్ కాకపోవచ్చు, కానీ ఈ వీ నెక్లో అట్లాంటి ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఎలాంటి వాళ్ళకైనా. ఇలా వచ్చిందనమాట. మనకి ఇదెంత ఒక 80 పాయింట్స్లలో మనకు బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్స్ మాత్రం అంబ్రిల్లా కట్టింగే అనమాట హ్యాండ్స్. అది కూడా నేను రేపు వీడియో చేసి పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూడండి. ఎందుకంటే 1 by 1 పెడదాము అని చెప్పేసి ఇది ఫస్ట్ అయితే స్కర్ట్ అంబ్రిల్లా మోడల్ స్కర్ట్ పెట్టాను. తర్వాత ఇప్పుడు బాడీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఈ బాడీ పెడుతున్నాను. తర్వాత హ్యాండ్స్ కూడా పెడతాను, అంబ్రిల్లా మోడల్ హ్యాండ్స్ కూడా పెడతాను అనమాట. ఈ విధంగా ఉంది. ఇది ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు అనేది తీసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి కొంచెం లోతు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి లైనింగ్ జాయింట్ చేసేసుకొని మనం నెక్ ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. అది కూడా తొందరగా అయిపోయేటట్టుగా ఈజీ పద్ధతిలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఇంత హైట్ ఉంది కదా, ఒకవేళ మీకు బ్యాక్ సైడ్ మనకి ఏమన్నా ఉక్సులు కానీ జిప్పు కానీ పెట్టుకోవాలనిపించినా కూడా ఆ మధ్యలో టాకా అనేది కట్ చేసుకొని మనం ఉక్సు కానీ జిప్పు కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఏం పెట్టట్లేదండి, ఇప్పుడు ఇలాగే ఉంచుతున్నాను దీన్ని. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే జిప్ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుందన్నమాట వి షేప్ అనేది. మీకు కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, లేదంటే వీడియో ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసినా కూడా మీకు ఈజీ పద్ధతిలో మంచిగా అర్థమవుతుందన్నమాట. లేదు అంటే నాకు ఒక కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను.
మెయిన్ పార్ట్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా తక్కువ రేటు క్లాత్ అనమాట ఇది. తక్కువ రేట్లో కూడా మనం ఫ్రాక్స్ అనేవి తయారు చేసుకోవచ్చు ఈజీగా. మనకు ఖర్చు అనేది లేకుండా మనం ఇంట్లోనే ఉండి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక బట్టకి లైనింగ్కి తప్ప మనము స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు కదా, మనది మనం కుట్టుకుంటే. అట్లా ఈ షేప్లో ఇలా వస్తుంది కదా, ఇట్లా ఇట్లా పెట్టేసి మనం లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ అనేది మంత సమానంగా పెట్టేసుకోండి. అయితే నేను ఒకటేసారి మీకు పని అయిపోయేటట్టుగా చూపిస్తాను అనమాట. మన దగ్గర నెక్ బక్రం ఉంటుంది కదా, ఆ నెక్ బక్రాన్ని ఈ విధంగా తీసుకోండి. మనకు నెక్కు సరిపోయేంత వెడల్పు పొడవు తీసి పెట్టుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. దానిపైన ఫస్ట్ మెయిన్ క్లాత్, తర్వాత లైనింగ్, ఆ తర్వాత బక్రం. ఇది నెక్కుకు వేసే బక్రం అనమాట. పైన కాళ్ళకు వేసే బక్రం కాకుండా నెక్కుకు వేసే బక్రం అని దొరుకుతుంది షాపులలో. అది తెచ్చుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. స్టిఫ్నెస్ అనేది ఉంటుందన్నమాట. నెక్కుకి ఇది వేయడం వల్ల వి షేప్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, అలాగే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇలా ఇలా అటాచ్ చేసేసుకొని చూడండి ఒకసారి క్లాత్ చూడండి నేను ఎట్లా పరిచానో చూసుకోండి, చూసుకొని పెట్టుకోండి. మీకు కదులుతుంది అని అనుకుంటే కనుక గుండు పిన్నులు పెట్టేసుకోండి. లేదు కుట్టగలుగుతాము అని అనుకుంటే ఏం అవసరం లేదు. కానీ చూడండి, ఇది మెయిన్ క్లాత్, దాని తర్వాత లైనింగ్, దాని తర్వాత బక్రం. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. బక్రం కూడా ఎక్కువ ఏం పట్టదు, ఒక పావు మీటరు అట్లా తెచ్చిపెట్టుకున్నారంటే ఇంట్లో మీకు పడి ఉంటుంది. దాంట్లో పావు మీటర్లో ఒక పావు వంతు 4 దాంట్లోకి వస్తుంది అనుకుంటాను, 4 నెక్స్కి వస్తుంది. ఒకసారి బక్రం తెచ్చిపెట్టుకుంటే 4 సార్లకు వస్తుంది. ఈ విధంగా మంచిగా చూసుకుంటూ మీకు అంతా క్లియర్గా కనిపిస్తుందండి, ఏమి ఉండదు అక్కడ కనిపించకపోవడానికి. ఎందుకంటే బక్రం అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. పై వైపు నుంచే ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఈ మూల దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా మంచిగా మెల్లగా తిప్పుకొని ఇట్లా కుట్టేసుకోండి. ఖర్చు మాత్రం మంచిగా ఒక పావించు ఖర్చు పట్టండి, ఖర్చు మంచిగా పట్టాలి. మీకు ఇంకా కదిలే సమస్య కూడా ఏమీ ఉండదన్నమాట. గుండు పిన్నులు పెట్టుకుంటారు కదా, ఇట్లా కదలకుండా నీట్గా వస్తుంది. ఒకవేళ గుండు పిన్నులు లేవు అనుకుంటే మీ దగ్గర సేఫ్టీ పిన్స్ అయినా ఉంటాయి కదా, అవైనా పెట్టుకోండి. ఇలా ఇలా రావాలన్నమాట. వి షేప్ అనేది చూసారు కదా ఎలా వచ్చిందో, ఆ విధంగా గీసుకోండి. తర్వాత ఇట్లా కొంచెం ఒక పావించు గ్యాప్ వదిలిపెట్టుకొని ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి.
ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న టక్స్ లాగా ఇచ్చుకోండి ఆ మూల దగ్గర కత్తెర, ఎందుకంటే ఈజీగా వంగడం కోసం అనమాట. క్లాత్ అనేది ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదా బక్రం అనేది, అది కొంచెం ఉంచుకొని మిగిలింది కట్ చేసేయండి, అది అవసరం లేదనమాట మనకి. ఇలా కొంచెం ఒక 1 ఇంచ్ అంత వెడల్పు అట్లా ఉంచేసుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఉంచుకున్నా పర్వాలేదు, దాంతో ఏం ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు, కానీ అవసరం లేదు కాబట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఏ విధంగా ఫోల్డ్ చేస్తానో. ఇలా ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా లోపలికి పెట్టేసి ఈ పక్క కూడా లోపలికి ఇట్లా అనేసి దీనిపైన అనుగుడు కుట్టు అనేది వేసేయండి. అంతే, సింపుల్గా అయిపోతుందండి, పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇష్టం ఉంటే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఏం పైపింగ్ ఏం చేయట్లేదు అనమాట, అందుకోసం అని చెప్పి నార్మల్ క్లాతే కదా, నార్మల్గానే కుట్టేద్దామని చెప్పేసి కొంచెం పట్టు క్లాత్ అట్లాంటివి అయితే కొంచెం హెవీగా లుక్ వచ్చేటివి అయితే పైపింగ్ చేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది కదా. ఇదేమో నార్మల్ క్లాతే కాబట్టి నేను ఉల్టా వేసి చూపిస్తున్నాను అనమాట మీకు. తొందరగా కూడా అయిపోతుంది అనమాట పని. పైపింగ్ కావాలంటేనేమో యాజ్ it ఈజ్గా పెట్టేసి బక్రం అనేది అవసరం లేదు, డైరెక్ట్ మనము లైనింగ్ అటాచ్ చేసి పైపింగ్ చేసేసుకోవడమే పైనుంచి. అది కూడా ఒక పద్ధతి అనమాట. ఇదైతేనేమో ఉల్టా వేసేసి ఇట్లా నెక్ అనేది తిప్పుకొని కుట్టుకోవడమే. ఇలా మంచిగా స్ట్రైట్గా ఇట్లా అనుకొని నీట్గా క్లాత్ అనేది లోపల ఎక్కడ ముడతలు కూడా లేకుండా నీట్గా అనుకోండి. అనుకొని ఆ మూల దగ్గరకు వచ్చేటప్పటికి మెల్లగా అక్కడ స్టాప్ చేసుకొని సూది కిందికి దింపుకోండి. దింపుకొని మిషన్ తిప్పుకోండి, క్లాత్ తిప్పుకోండి, మిషన్ అంటున్నా సారీ. ఈ విధంగా క్లాత్ తిప్పేసుకొని మళ్ళీ పై వరకు కుట్టుకోవడమే. ఏం పట్టేసినట్టుగా కానీ చినిగిపోవడం, పికులుకపోవడం ఏ ప్రాబ్లము ఉండదండి. ఎందుకంటే మనం నెక్ వెడల్పు అనేది కావాల్సినంత తీసుకున్నాము. అది అట్లా అని చెప్పేసి షోల్డర్స్ జారడము ఆ ప్రాబ్లం కూడా ఏమి ఉండదన్నమాట. సేమ్ బోట్ నెక్ ఎట్లా కూర్చుంటుందో అట్లాగే కూర్చుంటుంది. ఇంకా బోట్ నెక్ అయినా మనకి పర్ఫెక్ట్గా బోట్ షేప్ వచ్చిందా రాలేదా అని ఒక టెన్షన్ అనేది ఉంటుంది. కానీ దీనికి ఆ టెన్షన్ కూడా ఏమీ ఉండదండి. వి షేప్ ఎవరైనా కళ్ళు మూసుకొని గీయగలుగుతారు, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ వెడల్పు మాత్రం 4.5 తీసుకోండి.
షోల్డర్ మాత్రం 3 తీసుకోండి. ఒకవేళ షోల్డర్ కొంచెం తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు, ఒక పావు ఇంచు అట్లా తగ్గించుకోవచ్చు. కానీ నెక్ వెడల్పు మాత్రం 4.5 ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ మరీ సన్నగా ఉన్న వాళ్ళు అయితే 4 తీసుకోండి. మరి చిన్న పిల్లలకైతే కనుక 3.5 తీసుకోండి. అది కూడా చూసుకోవాలి కదా, చిన్నపిల్లలకి సన్నగా ఉంటుంది మేడ, అంత పట్టదు కాబట్టి 3 తీసుకోండి. 3, 3.5 మధ్యలో తీసుకోండి. మరి చిన్నపిల్లలు అయితే 3 కూడా తీసుకోవచ్చు. అంటే నెలల పిల్లలు, 1 ఇయర్ లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి 3 ఇంచెస్ వెడల్పు కూడా తీసుకోవచ్చు. అట్లా మన సైజుని బట్టి, బాడీ మెజర్మెంట్ని బట్టి. ఇప్పుడు నేను ఇది 34 ఇంచెస్ నడుముకి నేను చెప్తున్నాను అనమాట. ఆ ప్రకారంగా మీరు కూడా చూడండి. 34 ఇంచెస్ వెడల్పున్న బాడీ కాబట్టి మనకి 4.5 పట్టింది అనమాట. అంటే ఆల్మోస్ట్ పెద్దవాళ్ళ లాగానే ఇంకా మన అట్లా ఉంటుందన్నమాట. ఇంకా 4.5 కంటే ఎక్కువ ఎవరు ఉండరులేండి. అంటే మరీ లావుగా ఉన్న వాళ్ళకైతే 5 కూడా పెట్టొచ్చు అనమాట. 4.5 ఎక్కువ మందికి అయితే 4.5 వరకే పడుతుంది. ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. మొత్తం మొత్తం ముడతలు అనేవి లేకుండా చూసుకొని జాయిన్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది లాంగ్ ఫ్రాక్కి కాబట్టి మనకు బాడీ అనేది మంచి క్లియర్గా బయటికి కనిపిస్తుంది కాబట్టి ముడత అనేది లేకుండా చూసుకొని నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా అయితే దీనికి మనము మామూలుగా నేను ఇప్పుడు ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను. ఫ్రంట్ అయితే, బ్యాక్ అయితే 2 డాట్స్ పెడితే సరిపోతుంది. కానీ లాంగ్ ఫ్రాక్ది కదా, ప్రిన్సెస్ కట్ కూడా ఈజీగా ఎటువంటి కటింగ్ లేకుండా ఉట్టిగానే నార్మల్గా ఒక స్టిచ్ ద్వారా ఒక కుట్టేసి ప్రిన్సెస్ కట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మంచి మంచి పాయింట్స్ అర్థమవుతాయి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా మీ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసేయండి. తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నేను వీడియో పెట్టగానే మీకు అది యూస్ఫుల్ వీడియోనే ఉంటుంది కంపల్సరీ, మీరు చూసేయచ్చు అనమాట. ఎందుకంటే టైలరింగ్ సంబంధించిన వాళ్ళు నేర్చుకునే వాళ్ళకైతే యూస్ఫుల్లే కంపల్సరీ నా వీడియోస్. అట్లా మీరు ఈజీగా చూసేయచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, నీట్గా కట్ చేసేసుకోండి మొత్తం.
నీట్గా కట్ చేసుకున్నారంటే మంచిగా ముడతలు అనేవి లేకుండా మంచిగా లైనింగ్ అటాచ్ చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకోండి. మీరు ఆల్రెడీ మీరు బ్లౌజులు వచ్చిన వాళ్ళైతే ఇది ఈజీగా కుట్టేయొచ్చండి. లాంగ్ ఫ్రాక్కి బాడీ కాబట్టి మీకు ఇంతో అంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, లాంగ్ ఫ్రాకులు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా నేర్చుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నాను. నిన్నటి వీడియోలో నేను అంబ్రిల్లా కట్ స్కర్ట్ చూపించాను, అంటే దీని కిందికే అంబ్రిల్లా కట్లో నేను చూపించాను అనమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి, చూసి కటింగ్ అనేది నేర్చుకోండి. అయితే ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఈ విధంగా ఉంది కదా, మనం డాట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా పట్టేసి పెట్టుకోవాలి. డాట్స్ వెడల్పు తీసుకోవడం కూడా రావాలన్నమాట. డాట్స్ మరీ డాట్స్ వెడల్పు ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే కూడా పర్ఫెక్ట్ అనిపించదు మనకు షేప్ అనేది, అది కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఇలా షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది దేనికంటే ప్రిన్సెస్ కట్ అనమాట. ఇట్లా కట్ చేయొచ్చు కూడా, లేదు అంటే మనం నార్మల్గా ఇట్లా ఒక కుట్టేసినా కూడా ప్రిన్సెస్ కట్ లాగానే అయిపోతుంది అనమాట. పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు చూడండి నేను ఎలా కుడుతున్నానో వీడియోలో. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 1 ఇంచు వెడల్పు పెట్టండి. సేమ్ డాట్కు మనం ఫ్రంట్ డాట్కి ఎట్లా పెడతామో అట్లాగనే. ఎందుకంటే చూడండి నేను ఈ పక్క వీడియోలో ఈ పక్క సైడ్ కూడా చూపించాను. మార్కింగ్ ఒక దగ్గర పెట్టాను, లైన్ ఒక దగ్గర గీసాను కదా, అది డాట్ వెడల్పు కోసం అనమాట. ఈ విధంగా మెల్లగా అనుకుంటూ మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో దాని మీద కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ముడత అనేది లేకుండా, కింది వైపు ముడత అనేది లేకుండా చూసుకోండి, చూసుకుంటూ కుట్టండి. అట్లా చంక వరకు వెళ్ళాలన్నమాట. ఇలా ఒక కుట్టేసేస్తే సరిపోతుందండి. ప్రిన్సెస్ కట్ అయితే మళ్ళీ కట్ చేసి మళ్ళీ కుట్టాలి, లైనింగ్ అటాచ్ చేసుకోవాలి, అంతా రిస్క్ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఒక కుట్టేసేస్తే సరిపోతుంది అనమాట. ప్రిన్సెస్ కట్ లాగానే వచ్చేస్తుంది సేమ్. ఇటువైపు కూడా అంతే, ఇటువైపు కూడా సేమ్. మనం డాట్ ఒక దగ్గర పెట్టాము, లైన్ ఒక దగ్గర గీసాం కదా. కుట్టడం మాత్రం ఇప్పుడు డాట్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అట్లా స్టార్ట్ చేస్తే మనకు ఆ లైన్ అనేది కలిసిపోతుంది అనమాట. లైన్ వెడల్పు అనేది కలిసిపోతుంది. కాకపోతే కొంచెం పై వైపు ముడత అనేది రాకుండా చూసుకోండి, చూసుకొని కుట్టండి. ముడత వస్తే మళ్ళీ మనకు బయటికి కనిపిస్తుంది కదా, అట్లా కాకుండా చూసుకొని కుట్టండి. మాకు ఇదంతా కాదు, ఇట్లా కుట్టడం రావట్లేదు అని అనుకుంటే కట్ చేసి మళ్ళీ అటాచ్ చేసుకోండి. అది కూడా ఒక పద్ధతి. కాకపోతే ఇదంతా స్పీడ్గా అయిపోతుందని చెప్పేసి నేను చూపిస్తున్నా. ఈ విధంగా వచ్చిందండి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కుట్టేశాను కదా, చూపించాను కదా, బ్యాక్ పార్ట్ అవసరం లేదని అనుకుంటున్నాను.
కాకపోతే ఎవరైనా అవసరం ఉంటే కనుక మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ చూసుకోండి ఎట్లా నెక్ అనేది ఎలా వేయాలి ఏంటి అనేది. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా అయిపోయింది కదా. ఇంతేనండి, సింపుల్ పద్ధతిలో ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.